నమస్తే అండి, మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. మామిడికాయలు సీజన్ వచ్చింది కదండి. ఈ మామిడికాయల సీజన్లో మామిడి పండు జ్యూస్తో ఇలా మామిడి తాండ్ర వేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. డబ్బాలో స్టోర్ చేసుకుంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. సింపుల్ అండ్ టేస్టీగా నేను మామిడి తాండ్ర వేసి చూపిస్తానండి. నేను ఒక పన్నెండు మామిడికాయలు తీసుకున్నానండి. చిన్న సైజు మామిడికాయలండి ఇవి, బంగినపల్లి మామిడికాయలు. మా చెట్టు కాసిన కాయలండి ఇవి, ముగ్గేసి తీసుకున్నాను నేను. చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయండి ఇవి. వీటిని శుభ్రంగా నీటితో వాష్ చేసి పైనున్న పొట్టంతా కూడా తీసేసుకోవాలండి. కుదిరితే చాకుతో, లేదంటే కత్తిపీటతో. నేనైతే తురుము తీసుకునే బ్లేడ్తో అయితే మొత్తం పైనున్న పొట్టంతా కూడా ఇలా పల్చగా తీసేస్తున్నానండి. చూసారు కదా, ఇలా చక్కగా చెక్కేసుకోవాలండి. పైనున్న పొట్టుకు తీసేసి నేనైతే ఇవన్నీ కూడా ఒక పళ్ళెంలోకి తీసుకుంటున్నానండి. మొత్తం కాయలన్నీ కూడా ఇలా పైన పొట్టు తీసేసానండి. చూసారు కదా, ఇలా మొత్తం కాయల్ని పొట్టు తీసి ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. వీటిని సన్నగా తురిమేసుకోవాలండి. జూ ముక్కలన్నీ తీసేసుకోవాలి, టెంక పక్కకు తీసేయాలి. చూసారు కదా, మనకి ఎలా కుదిరితే అలా మొత్తం మామిడి పండు గుజ్జంతా కూడా తీసేసుకోవాలండి. నేనైతే చాకుతో ఇలా కట్ చేస్తూ మామిడి పండు గుజ్జంతా కూడా తీసేసుకుంటున్నానండి. టెంక మాత్రం బయటికి తీసేసి మొత్తం కాయలన్నీ కూడా చూసారు కదా, నాకు కుదిరిన మాదిరిగా తీసుకుంటున్నానండి. అలాగే మీరు కూడా మీకు ఎలా కావాలంటే అలా ముక్కల్ని తీసేసుకోవచ్చండి. ఇన్ని ముక్కలైతే వచ్చాయండి నాకు. ఈ ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. రెండు తడవాలుగా వేసుకుంటున్నాను నేనైతే. మిక్సీ జార్లో వేసి మెత్తగా ఇలా గ్రైండ్ చేసేసానండి. పీచు ఎక్కడ లేకుండా ఫోర్స్గా గ్రైండ్ చేసుకుంటే ఇలా అయిపోతుంది. దీన్ని నేను ఒక పాన్ తీసుకుని దాంట్లో అయితే వేసేస్తున్నానండి. మామిడి గుజ్జంతా కూడాను, మామిడి పండు గుజ్జు ఇలా వేసి ఇంకొక మిక్సీ జార్ కూడా అయిని అని చెప్పాను కదండి, వాటిని కూడా నేను ఇలా ముక్కలు తీసేసుకుని మూత పెట్టి మిక్సీ గ్రైండ్ చేసేసానండి. మొత్తం మామిడి పండు గుజ్జంతా కూడా నేను ఒక పాన్లో అయితే వేసేసుకున్నానండి. చూసారు కదా ఎంత బాగుందో, తాటిపేసంలా ఉంది కదండి ఇది. ఈ గుజ్జంతా కూడా నేను ఇలా ఒక్కసారి కలిపి స్టవ్ మీద పెట్టేశానండి. మంట చిన్నగా పెట్టి మామిడి పండు గుజ్జుని ఇలా ఉడకబెట్టేస్తున్నానండి. ఇలా ఉడుకుతూ ఉండగా వేడెక్కిన తర్వాత నేను రెండు వందల గ్రాములు బెల్లం తీసుకున్నాను. మెత్తగా కొట్టి బెల్లాన్ని అయితే వేసేస్తున్నాను. పన్నెండు కాయలు కాబట్టి నేను రెండు వందల గ్రాములు బెల్లం తురుము తీసుకున్నాను. మనం తీపి తినేదాన్ని బట్టి తీసుకోవచ్చండి, కొంచెం ఎక్కువైనా తక్కువైనా పర్లేదు. ఒక హాఫ్ స్పూను ఎలాచి పౌడర్ వేసి ఫ్లేవర్ కోసం బాగా ఇలా కలుపుతూ ఒక పదిహేను నిమిషాలైతే ఉడకబెట్టేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక రెండు ట్రేలు తీసుకున్నానండి. దీంట్లో ఒక స్పూను నెయ్యి వేసి బాగా ఇలా అప్లై చేసేసాను. ఇలా వేయడం వల్ల మామిడి తాండ్ర బాగా వస్తుందన్నమాట. ఉడికిందో లేదో తెలియాలంటే ఇలా వేసుకుని అటు ఇటు కదుపుతుంటే కదలకుండా ఉంటే అప్పుడు ఉడికిపోయినట్టండి మామిడి పండు జ్యూసు. చూసారు కదా, ఇలా మొత్తం బెల్లం అంతా కరిగిపోయి ఒక పదిహేను నిమిషాలు ఉడికించాను. కంటెంటెన్సీ సరిపోతుందండి. ఇప్పుడు ఈ మామిడి పండు గుజ్జుని నేను నెయ్యి అప్లై చేసిన ట్రైల్లో వేసేస్తున్నానండి. చూసారు కదా, ఇలా వేసుకుని ఇలా కదుపుకుంటే సరిపోతుందండి. మూల కొంచెం వేయాలి కాబట్టి పల్చగా ఉన్న కాడ నేనైతే ఇంకొంచెం గరిటతో కొద్ది కొద్దిగా ఇలా మూలలు వేసానండి. చూసారు కదా, ఇలా వేసి మరొక్కసారి ప్లేట్ని బాగా అయితే కదిపానండి. అలా కదిపితే సమానంగా అయిపోతుందన్నమాట. కొద్దిగా దలసరిగానే వేస్తున్నానండి నేను, ఒక టూ డేస్ పట్టినా పర్వాలేదని. చూసారు కదా, ఇలా మొత్తం రెండు ట్రైల్లో వేసేసి కదిపేశానండి బాగా సమానంగాను. చూసారు కదా, నాకైతే కరెక్ట్గా వచ్చిందండి ఈ రెండు ట్రేల్లోనూ సరిపడగా. కావాలంటే ఫ్లాట్స్ అయితే కనుక నీడన ప్యాన్ కింద ఒక టూ డేస్ త్రీ డేస్ ఆరబెట్టుకోవచ్చు అండి, అలా కూడా ఆరిపోతుంది. నేనైతే డాబా పైన ఎండలో పెడుతున్నాను, మాకు బాగా ఎండ తగులుతుంది కాబట్టి. చూసారు కదా, ఇలా ఎండలో పెట్టి నేను ఒక టూ డేస్ అయితే ఉంచానండి. చక్కగా మామిడి తాండ్ర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగా ఆరిందో, చక్కగా మామిడి తాండ్ర రెడీ అయిపోయిందండి. కావాలంటే దీనిపైన పొరలు పొరలుగా రెండు రోజులకు ఒకసారి కొద్ది కొద్దిగా వేసుకుంటే ఎంత దలసరైనా వస్తుందన్నమాట. నేనైతే ఈ దలసరి సరిపోతుందని సరిపెట్టేసి మీకు చూపించేస్తున్నాను. చూసారు కదా, చాలా చక్కగా ఆరిపోయిందండి మామిడి తాండ్ర.
ఇలా లైట్గా కదుపుకుంటూ ఇలా మామిడి తాండ్రని తీసేసుకోవచ్చండి. మనం స్టోర్ చేసుకోవాలంటే ఇలా కూడా మడత పెట్టి స్టోర్ చేసేసుకోవచ్చు ఒక డబ్బాలో, కట్ చేయకుండా. కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్ చేసుకోవచ్చు కూడా. చాలా బాగుంది కదండి మామిడి తాండ్ర, చక్కగా అయితే ఆరిపోయిందండి. రెండు కూడా నేను ఇలా తీసి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా అయితే వచ్చేసాయి. వీటిని మనం ఏ సైజు ముక్కలు కావాలంటే ఆ సైజు ముక్కలు కట్ చేసుకోవచ్చండి. ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం అయినా సరే ఉంటుందండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా మామిడి తాండ్ర అంటే చాలా ఇష్టంగా తింటారు కదండి. బజార్లో తీసుకున్న మామిడి తాండ్రలా అయితే ఉంటుందండి టేస్ట్ కూడాను. దలసరి కూడా చూసారు కదా, ఈ మాదిరిగా అయితే నాకు వచ్చింది. ఒక టూ డేస్ పట్టిందండి ఆరడానికి. ఇలా మామిడి తాండ్ర రెడీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మామిడి తాండ్ర అయితే రెడీ అయిపోయింది. నేనైతే అన్నీ కట్ చేసి తీసేసుకున్నాను, టేస్ట్ కూడా చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.